ప్రతి ఒక్కడు బాగా బలిసి పరాయి స్త్రీ ఎమ్మడి సకలించుకుంటూ వెళ్తున్నారట. నీది కాని భార్యను నువ్వెందుకు ఆశిస్తున్నావు? నీది కాని భర్తను నువ్వెందుకు ఆశిస్తున్నావు? ఒకసారి ఆలోచన చేయి. తనది కాని దానిని ఒకడు ఆశించాడు. తన గుడారంలోనికి శాపాన్ని తీసుకొచ్చి పెట్టుకున్నాడు. తన గుడారంలోనికి రాకూడనిది ఒకటి వచ్చింది, అది ఎవ్వరు చూడలేదులే అనుకొని సైలెంట్గా తీసుకొని తన గుడారంలో రగ్గు కప్పాడు. దైవజనుడు రిజెక్ట్ చేసినటువంటి సొమ్మది, దైవజనుడు వద్దన్న సొమ్మది. ఏమండి, తద్వారా ఎంత తీరని శోకం మిగిలిందంటే అంటాడు, గేహజీ గేహజీ, ఎందుకో ఇంత దుర్మార్గమైన పనికి ఒడిగట్టావు? నా దగ్గర ఉన్నావు కదా, నీకేమన్నా తక్కువ చేసితినా? నా దగ్గరకు వచ్చిన నాటి నుంచి నీ ఆరం భారం నేనే కదా మోసేది. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నా దగ్గరకు వచ్చినప్పటి నుంచి, నన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి, ఈ సబ్జెక్ట్లోకి ఎగ్జాంపుల్స్ తెస్తే ఎన్నో ఉన్నాయి, కానీ ఇప్పుడు సందర్భం కాదు కాబట్టి చెప్తున్నా. ఎంతోమంది ఎంతోమంది పరిసర ప్రాంతాల్లో వాళ్ళు చెప్పేటువంటి సమస్యలు వాళ్ళు చెప్పేటువంటి సమస్యలు వింటుంటే ఆశ్చర్యానికి గురి చేస్తుందండి. గెహజీతో అంటున్నాడు ఎలీషా, గెహజీ, నా దగ్గరికి వచ్చిన నాటి నుండి నీకు నీ కుటుంబానికి నేనేమన్నా తక్కువ చేశానా? నాకు లేకున్నా మీకు మీ సంరక్షణ నేను ఇస్తున్నాను కదా, మీ కొరతలన్నీ తీరుస్తున్నా కదా, మీ కొదవలన్నీ తీరుస్తున్నా కదా, మరల పరాయి దానిని ఎందుకు ఆశించావు? పరాయి సొమ్ముని ఎందుకు ఆశించావు? నీ గుడారంలోనికి రాకూడని దాన్ని ఎందుకు రప్పించుకున్నావు? ఎందుకు ఉంచుకోకూడని దాన్ని తీసుకొచ్చి దాచుకున్నావు? మీరు చెప్పండి, ఇది బాగుపడే లక్షణమా, నాశనాన్ని తెచ్చుకునే లక్షణమా? చెప్పాలా? దారిన పోయే దరిద్రాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నట్టు కాదు ఇది. ఎలీషా గుడారంలో ఉన్నంతసేపు గెహజీ యొక్క అవసరతల అక్రతలన్నీ తీర్చబడుతున్నాయి. అయినప్పటికీ ఇంకా ఏదో ఆశ. నీ భార్య ఉంది, అయినా ఇంకా ఏదో ఆశ, ఇంకా ఏదో అనుభవించాలని. భర్త ఉన్నాడు, ఇంకా ఏదో అనుభవించాలని. ఏంటి దేన్ని ఆశిస్తున్నావు ఈరోజు? నీ గుడారంలో నీకు ఆ రోగం ఎందుకు వచ్చింది? ఆ ఎయిడ్స్ అనే వ్యాధి ఎందుకు వచ్చింది? బజార్ దానిలో మరి తిరిగి కదా, కొంపలో నీ భార్య ఉంది కదా, కొంపలో భార్య ఉంది కదా, నీ ముద్దు మురిపం నీ తృప్తి ఏదో అక్కడ తీర్చుకోవచ్చు కదా. డబ్బులు ఇచ్చి రోగాన్ని ఎందుకు కొని తెచ్చుకుంటున్నావు? ఆ వేశ్య సాంగత్యాలు ఎందుకు చేస్తున్నావు? వేశ్యలతో వేశ్యలతో జత కట్టువానికి రొట్టె ముక్క కూడా మిగలదన్న లేఖనం నీకు తెలియదా?
ఏది ఆశిస్తున్నావు? పురుషులు కానీ స్త్రీ కానీ, భార్యాభర్తలు ఇరువురు నీది కాని దానిని నువ్వు ఆశించటానికి వీల్లేదు. ఎప్పుడైతే నీలో ఆ కోరిక, ఆ ఆశ కలిగిందో ఆ మరుక్షణము నీ గుడారం అంతా కూడా దుర్మార్గముతో నింపబడి ఉంటుంది, దుష్టత్వముతో నింపబడి ఉంటుంది. అది అంటున్నాడు, నీ గుడారములో ఏముంది? ఈరోజు గెహజీ గుడారములో పరాయిది ఆశించకూడని తీసుకొచ్చి దాచుకున్నాడు, ఉంచుకోకూడని దాన్ని తీసుకొచ్చి ఉంచుకున్నాడు. ఈరోజు ఎంత సంపాదించినా తృప్తి తీరడం లేదా? తృప్తి తీరడం లేదా? తృప్తి లేని జీవితం జీవిస్తున్నావా? ఒక్కసారి ఆలోచన చేయి. నిన్ను నువ్వు నాశనం చేసుకునే పనులు చేయొద్దు. నీ గుడారాన్ని నువ్వు నీ గుడారాన్ని నీకై నువ్వు పాడు చేసుకునే పనులు చేయొద్దు. నా ప్రియ దైవ జనాంగమా, ఒక్కసారి మనసు పెట్టి ఈ ఉపదేశాన్ని విను. ఎందుకు తృప్తి లేని జీవితం జీవిస్తున్నావు? ఎందుకు తృప్తి లేని బ్రతుకు బ్రతుకుతున్నావు? ఎందుకు తృప్తి లేని జీవితాన్ని జీవిస్తున్నావు? ఉన్నదంతా కలిగి ఉన్నదంతా తృప్తి ఎందుకు చెందలేకపోతున్నావు? లేని వాటి కొరకు ఎందుకు ఆశపడుతున్నావు? హంగులు ఆర్భటాలకి వెళ్తున్నావు? ఎందుకు ఈరోజు నెమ్మది లేని స్థితి కలుగుతుంది? ఎందుకు ఈరోజు నీ గుడారంలో శాంతి కరువైపోతుంది? పెద్దలు ఒక మాట అంటూ ఉంటారు, మంచం ఉన్న కాడికి కాలు వారజాపుకుంటే చాలా మంచిదిరా అని. Praise the lord. ఈరోజు మంచం ఉన్న కాడికి కాళ్ళు వారజాపుకోవడం లేదండి. ఆడంబరాలకు, అడి ఆశలకు, అతి ఆశకు వెళ్ళిపోతున్నారు. చివరికి వారి గుడారంలోనికి నాశనాన్ని తీసుకొచ్చుకుని పెట్టుకుంటున్నారు. ఇదిగో గెహజీ టైపు, గెహజీ టైపు శాపగ్రస్తమైనది, అపవిత్రమైనది, హానికరమైనది, తన దగ్గర ఉండకూడని దాన్ని తీసుకొచ్చుకుని ఉంచుకున్నాడు. పరాయి సొమ్మును ఆశించాడు, పరాయి దానిని ఆశించాడు. ఈరోజు నీ బ్రతుకు, భార్య ఉండి కూడా పరాయి స్త్రీని ఆశిస్తున్నావా? భర్త ఉండి కూడా పరాయి భర్తను ఆశిస్తున్నావా? జాగ్రత్త, మంచి దినాలు నీకు రావు. నీ నాశనానికి నువ్వే ద్వారాలు తెరుచుకుంటావు. మరణం వచ్చి నీ వాకిట నిలిచి తలుపు కొడుతుందంతే. నా ప్రియులారా విను, ఈరోజు గెహజీ గుడారంలోనికి శాపగ్రస్తమైనది వచ్చింది, అపవిత్రమైనది వచ్చింది, హానికరమైనది వచ్చింది, ఆశించకూడని దానిని ఆశించాడు. తద్వారా ఆ గుడారం ఏమైపోయిందో తెలుసా? ఆ గుడారం ఏమైపోయిందో తెలుసా? ఏ రోగమైతే ఏ రోగమైతే తన దైవజనుని దగ్గరికి వచ్చి ఆ రోగాన్ని బాగు చేసుకుని వెళ్ళాడో, ఏది ఆశించ అంటున్నా.